నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గంలోని ఉదయగిరి సిడిపిఓ కార్యాలయంలో అంగన్వాడీల నిరవధిక సమ్మె కొనసాగుతోంది. గత 28 రోజులుగా ఆందోళన చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తుందని అంగన్వాడీలు ఆవేదన వ్యక్తం చేశారు. అనంతరం ప్రభుత్వం విడుదల చేసిన జీవో నెంబర్ 2 పేపర్లను దగ్ధం చేశారు. సీఎం జగన్ ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని డిమాండ్ చేశారు.
అమ్మా చూడండి.
కింద వేయండి, కింద వేయండి, కింద పెట్టండి, కింద పెట్టండి, కింద పెట్టండి, పెట్టండి అట్ట.
ఎస్మా చట్టాన్ని వెంటనే రద్దు చేయాలి. అంగన్వాడీల జీవో నంబర్ 2 రద్దు చేయాలి. జీవో కొత్త జీవో ఇచ్చి జీతాలు పెంచాలి. ఇచ్చిన మాట ప్రకారం నిలబడాలి. ఇచ్చిన మాట ప్రకారం నిలబడాలి. ఎస్మా చట్టాన్ని రద్దు చేయాలి. జీవో నంబర్ 2ను రద్దు చేయాలి. జీవో నంబర్ 2ను రద్దు చేయాలి. పాదయాత్రలో చేసిన వాగ్దానాన్ని అమలు చేయాలి. ప్రభుత్వ ఉద్యోగస్తులుగా గుర్తించాలి. రిటైర్మెంట్ బెనిఫిట్స్ 5 లక్షలు ఇవ్వాలి. మీరు చెప్పిన మాట ప్రకారం తెలంగాణ గవర్నమెంట్ కాడికి అదనంగా జీతం పెంచాలి. సుప్రీంకోర్టు జీవో ప్రకారం 26,000 వేతనం ఇవ్వాలి. సుప్రీంకోర్టు జీవో ప్రకారం 26,000 వేతనం ఇవ్వాలి. వర్ధిల్లాలి అంగన్వాడీ వర్కర్లు అండ్ హెల్పర్స్ యూనియన్ CITU. వర్ధిల్లాలి anganwadi workers and helpers union CITU. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం చర్చలకు రావాలి. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం చర్చలకు రావాలి. భోగి పండుగ కానుకగా జీతాలు పెంచాలి. భోగి పండుగ కానుకగా జీతాలు పెంచాలి. భోగి పండుగ కానుకగా జీతాలు పెంచాలి. పండగ రోజులలో జగనన్న మమ్మల్ని కరుణించాలి. పండగ రోజులలో జగనన్న మీరు కరుణించాలి. పుట్టిన తుఫాను వెంటనే ఆపాలి. పెరుగుతున్న తుఫాను వెంటనే ఆపాలి. పెరుగుతున్న తుఫాను వెంటనే ఆపాలి. అధికారులందరూ అలర్ట్ కావాలి. అధికారులందరూ అలర్ట్ కావాలి. చిరస్థాయిన ప్రాంతాలకు అంగన్వాడీలు చేర్చాలి. సుదీర్ఘమైన మాట మీద నిలబడాలి. సుదీర్ఘమైన మాట మీద నిలబడాలి. తుఫాన్ నుండి అంగన్వాడీలను కాపాడాలి. తుఫాన్ నుండి అంగన్వాడీలను కాపాడాలి. సురక్షితంగా పండుగ చేసుకోవాలంటే వేతనం పెంచాలి.